Hello students, welcome to my channel Padma Parupalli. ఈరోజు తొమ్మిదో తరగతి జీవశాస్త్రంలో వృక్ష కణజాలాలు అనే పాఠం ఉంది కదా, దానిలో బిట్స్ చూద్దాం కొన్ని. ఈ డయాగ్రామ్స్ చూడండి ఒకసారి. ద్విదళ బీజం కాండం అడ్డుకోతుంది, రెండోది పత్రరంధ్రం. ఇది చూడండి, ఇది విభాజ్య కణజాలంలో కాండం చివర నుండే విభాజ్య కణజాలం అనమాట, ఎరుపు రంగులో ఉండేది. వృక్ష కణజాలాలు ఒకే రకమైన నిర్మాణం కలిగి ఒకే రకమైన విధులను నిర్వర్తించే కణాల సమూహాన్ని డాష్ అంటారు, కణజాలాలు అంటారు. కణజాలాలు అంటే కణాల గుంపులు అని అర్థం. ఆ కణాలు ఎలా ఉంటాయంటే ఒకే రకమైన నిర్మాణం కలిగి ఉంటాయి, అంటే అన్నిటి నిర్మాణం ఒకటే, ప్లస్ అవి చేసే పనులు కూడా ఒకే రకమైన పనులు చేస్తాయి అన్నమాట. అలాంటి కణాల గుంపునే మనం కణజాలాలు అని పిలుస్తాం. మొక్కలలో ముఖ్యంగా డాష్ రకాల కణజాలాలు ఉన్నాయి. ఎన్ని రకాలు ఉన్నాయి? నాలుగు రకాల కణజాలాలు ఉంటాయి అన్నమాట. అందులో మొదటి రకం గురించి ఇప్పుడు చెప్పుకుంటున్నాం. మొక్క భాగాలన్నింటిలో పెరుగుదలను మరమ్మతులను నిర్వహించేది డాష్ కణజాలాలు, విభాజ్య కణజాలాలు, మెరిస్టమాటిక్ టిష్యూస్ అంటారు. మొక్క పెరగాలంటే ఈ విభాజ్య కణజాలాలు విభజన చెందుతూ మొక్క పెరుగుదలకు తోడ్పడతాయి అన్నమాట. అలాగే మరమ్మతులు అంటే ఆ మొక్క ఏదైనా విరిగిపోయినా కానీ దానికి ఏదైనా గాయమైనా కానీ దాన్ని పూడ్చడానికి ఉపయోగపడేది కూడా ఈ విభాజ్య కణజాలాలే. మొక్కల పై పొరలను ఏర్పరిచేది డాష్ కణజాలాలు. ఇవి రెండో రకం త్వచ కణజాలాలు, డెర్మల్ టిష్యూస్ అంటారు. వృక్ష దేహాన్ని ఏర్పరుస్తూ ఇతర కణజాలాలు సరైన స్థితిలో ఉండేటట్లు చేసే కణజాలాలు డాష్. ఇవి సంధాయక కణజాలాలు, గ్రౌండ్ టిష్యూస్ అంటారు. మొక్క దేహం అంటే మొక్క శరీరంలో ఎక్కువ భాగం ఈ సంధాయక కణజాలమే ఉంటుందన్నమాట. ఇక నాలుగోది మొక్కలలో పదార్థాల రవాణాకు తోడ్పడేవి కణజాలాలు. మొక్కల్లో రెండు రకాల రవాణా జరుగుతుందని మీకు తెలుసు. మొదటిది ఏంటంటే వేళ్ళు గ్రహించిన నీళ్ళని మొక్క అన్ని భాగాలకి పంపించడం అనేది ఒక రవాణా. అలాగే ఆకులు తయారు చేసిన ఆహార పదార్థాలని మిగతా అన్ని భాగాలకి పంపించేది రెండో రవాణా. ఈ రెండు రవాణాలు జరగటానికి తోడ్పడే కణజాలం ప్రసరణ కణజాలాలు, వాస్క్యులర్ టిష్యూస్. కాండం కొన భాగాలలో ఉండి మొక్కలలో పెరుగుదలను కలిగించేవి డాష్ కణజాలాలు. కాండం చివరన ఉండేది అగ్ర విభాజ్య కణజాలాలు, ఎపికల్ మెరిస్టమాటిక్ టిష్యూ. మనం మొదట చెప్పుకుంది ఇదే, పెరుగుదలకు తోడ్పడేది అగ్ర విభాజ్య కణజాలం అని చెప్పుకున్నాము. అదే కాండం చివరి భాగం నుండి కాండం పైకి పెరగటానికి, అలాగే వేరు చివరి నుండి వేరు లోపలికి పెరగటానికి ఉపయోగపడేది అగ్ర అంటే చివరి నుండేది కాబట్టి అగ్ర విభాజ్య కణజాలం. కాండం పైన శాఖలు, ఆకులు, పుష్పాలు ఏర్పడే చోట ఉండే కణజాలం డాష్. మధ్యస్థ విభాజ్య కణజాలం, ఇంటర్కాలరీ మెరిస్టమాటిక్ టిష్యూ. కాండం పైన కాండం పైన శాఖలు అంటే కొమ్మలు, కొమ్మలు ఏర్పడే చోట ఉండేది. అట్లాగే ఆకులు ఏర్పడే చోట, పుష్పాలు అంటే పువ్వులు ఏర్పడే చోట పుష్ప వృంతం ఏర్పడుతుంది కదా, అక్కడ వీటన్ని చోట్ల ఉండేది మధ్యస్థ విభాజ్య కణజాలం అనమాట.
విభాజ్య కణజాలంలోని కణాలు పరిమాణంలో డాష్గా ఉంటాయి. ఎలా ఉంటాయి? చిన్నవిగా ఉంటాయి. ఎందుకని? విభాజ్య కణజాలం అంటే నిరంతరం విభజన చెందుతూ పెరుగుదలకు ఉపయోగపడుతుందని చెప్పుకున్నాం కదా. అందుకని ఒక కణం విభజన చెందినప్పుడు రెండు కణాలుగా మారినప్పుడు ఆటోమేటిక్గా సైజ్ చిన్నగానే ఉంటుంది. విభాజ్య కణజాలంలోని కణాలు డాష్ శక్తిని కలిగి ఉంటాయి. ఏ శక్తిని కలిగి ఉంటాయి? నిరంతరం విభజన చెందే శక్తి. ఎందుకని? ఇందాకే చెప్పుకున్నాం, పెరుగుదలకు తోడ్పడాలి అంటే కణ విభజనలు జరుగుతూ ఉండాలి. అలా నిరంతరం కణ విభజన చెందే శక్తిని ఈ విభాజ్య కణజాలంలోని కణాలు కలిగి ఉంటాయి అన్నమాట. స్పష్టమైన కేంద్రకాన్ని, తగినంత జీవ పదార్థాన్ని కలిగిన కణాలు డాష్ కణజాలంలో ఉంటాయి. విభాజ్య కణజాలంలో అంటే విభాజ్య కణజాలాల లక్షణాలు ఇవన్నీ. మొదటిది చిన్నవిగా ఉంటాయి, రెండోది నిరంతరం విభజన చెందే శక్తిని కలిగి ఉంటాయి, ఇంకా వాటిలో స్పష్టమైన కేంద్రకం ఉంటుంది, జీవ పదార్థం కూడా తగినంత ఉంటుందన్నమాట. ఒక వరుస కణాలను కలిగి కణాలలో విభిన్నతను చూపేది డాష్ కణజాలం. త్వచ కణజాలం. త్వచ కణజాలం అంటే ఇందాక మనం చెప్పుకున్న మొక్క పై పొరలను ఏర్పరిచే త్వచ కణజాలం అని చెప్పుకున్నాం కాబట్టి అవి కణాలన్నీ వరుసలో ఉంటాయి. తర్వాత విభిన్నత అంటే కొంచెం భిన్నత్వాన్ని చూపుతాయి అన్నమాట కణాలన్నీ. అలాంటి కణజాలం త్వచ కణజాలం. విధులను బట్టి, స్థానాన్ని బట్టి త్వచ కణజాలం డాష్ రకాలుగా ఉంటుంది. విధులు అంటే అవి చేసే పనులను బట్టి, అది ఎక్కడుంది అనే దాన్ని బట్టి త్వచ కణజాలంలో ఎన్ని రకాలు ఉన్నాయి? మూడు రకాలు ఉన్నాయి. బహిత్వచం, మధ్యత్వచం, అంతఃత్వచం. ఎడారి మొక్కల త్వచ కణజాలంలోని కణాలు డాష్ పూతను కలిగి ఉంటాయి. ఎడారి మొక్కలు వాటి కణజాలం త్వచ కణజాలం మీద ఏం పోతుంటుంది? మైనపు పూతుంటుంది. ఎందుకుంటుంది? ఎడారి మొక్కలకి నీటి కరువు, నీళ్లు దొరకవు కాబట్టి ఆ పీల్చుకున్న కొద్దిపాటి నీళ్లు బాష్పోత్సేకం రూపంలో అది పత్రరంధ్రాల ద్వారా బయటికి వదిలిపెట్టకుండా ఉండాలి కాబట్టి ఆ పై పొరలను ఏర్పరిచేదే మనం త్వచ కణజాలం అనుకున్నాం. దాని మీద మైనపు పూత ఉండటం వల్ల నీటి నష్టం జరగకుండా కాపాడబడుతుందన్నమాట. ఆకు బాహ్య చర్మంలోని చిన్న చిన్న రంధ్రాలు డాష్. ఇది మీకు సిక్స్త్లోనే తెలుసు. పత్ర రంధ్రాలు, స్టొమాటా అంటారు ఇంగ్లీష్లో. ఆకు పైన ఉన్న చిన్న చిన్న రంధ్రాలు పత్ర రంధ్రాలు. పత్ర రంధ్రాలను ఆవరించి డాష్ ఉంటాయి. ఆవరించి అంటే చుట్టి, దాని చుట్టూ ఏముంటాయి? రెండు రక్షక కణాలు ఉంటాయి, గార్డ్ సెల్స్. ప్రతి పత్రరంధ్రాన్ని ఆవరించి రెండు రక్షక కణాలు ఉంటాయి. రక్షక కణాల ఆకారం డాష్. మూత్రపిండ ఆకారం అంటే చిక్కుడు గింజ ఆకారంలో ఉంటాయి రెండు రక్షక కణాలు. ఆ రెండు ఇట్లా ఉన్న నొక్కులోనే మధ్యలో ఆ రంధ్రమే పత్రరంధ్రం అనమాట. వేరులోని బాహ్య చర్మ కణాలు డాష్ కలిగి ఉంటాయి. మూలకేశాలు. మీరు ఏదైనా ఒక మొక్కని పీకి చూసినప్పుడు ఆ వేర్ల మీద ఇంకా బాగా వెంట్రుకలంత సన్నని కేశాలు కనిపిస్తుంటాయి. వాటిని మనం మూలకేశాలు అంటాం అనమాట. ఇక్కడ చూడండి, పత్రరంధ్రం కనిపిస్తుంది మీకు డయాగ్రాము. అందులో ముదురు ఆకుపచ్చ రంగులో ఉన్న మధ్యలో చీలిక ఉంది కదా, అదే పత్రరంధ్రం. ఈ ఆకుపచ్చ రంగులో ఉన్న ఈ రెండు చుట్టూ చిక్కుడు గింజ ఆకారంలో ఉన్నాయే రక్షక కణాలు అనమాట.
జిగురునిచ్చే చెట్లలో జిగురు డాష్ కణజాలం నుండి స్రవించబడుతుంది. జిగురు అంటే గమ్, మనం తుమ్మ చెట్లు ఇలాంటి చెట్ల నుంచి జిగురు లాంటిది వస్తుంటుంది కదా, అది ఏ కణాల నుంచి వస్తుంది? ఏ కణజాలం నుంచి? త్వచ కణజాలం నుంచి. మొక్కలను జిగురు మొక్కలన్నింటిలో కూడా జిగురు త్వచ కణజాలం నుంచే వస్తుంది. పెద్ద పెద్ద చెట్లలో త్వచ కణజాలం ఏర్పరచే అనేక పొరలను డాష్ అంటారు. బెరడు, బార్క్ అంటారు. మనం కొన్ని చెట్లను చూసినప్పుడు పైన ఇట్లా చెక్కులాగా లేసి వస్తూ ఉంటుంది కదా కాండం పైన, ఆ బెరడు ఆ బెరడు అనేది త్వచ కణజాలం రకరకాల చాలా పొరలుగా ఏర్పడటం వల్ల బెరడు తయారవుతుంది అనమాట. పరాన్నజీవులు, రోగకారక జీవుల దాడి నుండి మొక్కలను రక్షించేది డాష్ కణజాలం. ఇది ఈజీయే మీకు. త్వచ కణజాలం మనకు కూడా అంతే కదా, మనకు చర్మం ఎట్లానో మొక్కలకి త్వచ కణజాలం అలా అనమాట. మనకి రోగజీవులు లోపలికి వెళ్లకుండా ఇట్లా మన చర్మం ఎట్లయితే మనని కాపాడుతుందో అట్లే మొక్కలకు కూడా పరాన్నజీవుల నుంచి, రోగకారక జీవుల నుంచి రక్షించేది త్వచ కణజాలం అనమాట. నీటి ఎద్దడి, కొమ్మలు విరగటం వంటి యాంత్రిక నష్టాల నుండి మొక్కలను కాపాడేది డాష్ కణజాలం. ఇది కూడా త్వచ కణజాలమే. పత్ర రంధ్రాలు డాష్ కణజాలం నుండి ఏర్పడతాయి. ఇది కూడా త్వచ కణజాలం నుంచే పత్రరంధ్రాలు ఏర్పడతాయి. మొక్క దేహంలో ఎక్కువ భాగం డాష్ కణజాలంతో ఏర్పడుతుంది. ఇందాక ఒకసారి చెప్పుకున్నాం, సంధాయక కణజాలం, గ్రౌండ్ టిష్యూ అని చెప్పుకున్నాం కదా, మొక్కలో ఎక్కువగా ఉండేది ఇదే. మొక్కకు యాంత్రిక బలాన్ని ఇచ్చేది డాష్ కణజాలం. ఇది కూడా సంధాయక కణజాలం. యాంత్రికంగా అది నిలబట్టడానికి కావాల్సిన సపోర్ట్ని ఇచ్చేది కూడా సంధాయక కణజాలం. సంధాయక కణజాలంలోని మూడు ముఖ్య రకాలు డాష్: మృదు కణజాలం, స్థూలకోణ కణజాలం, దృఢ కణజాలం. పారంకైమా, కోలెంకైమా, స్క్లీరెంకైమా అంటారు ఇంగ్లీష్లో. సంధాయక కణజాలంలో మూడు ముఖ్య రకాలు ఉన్నాయి. హరిత రేణువులను కలిగి ఉండే మృదు కణజాలాన్ని డాష్ అంటారు. మళ్ళీ సంధాయక కణజాలంలో ఒక రకం మృదు కణజాలం, ఆ మృదు కణజాలంలో మళ్ళీ రకాలు ఉన్నాయి. అందులో ఒక రకం దాంట్లో హరిత రేణువులు ఉంటాయి అన్నమాట, గ్రీన్ కలర్లో. అలాంటి మృదు కణజాలాన్ని హరిత కణజాలం అంటారు, క్లోరెంకైమా. పెద్ద గాలిగదులను కలిగి ఉండే మృదు కణజాలాన్ని డాష్ అంటారు. ఇది మృదు కణజాలంలో రెండో రకం ఇది, దాంట్లో గాలిగదులు ఉంటాయి. వాయుగత కణజాలం లేక వాతయుత కణజాలం, ఏరెంకైమా అంటారు. ఇది నీళ్ల మీద తేలే మొక్కల్లో, అటు కాండంలో, ఆకుల్లో ఈ గాలిగదులు ఉంటాయి అన్నమాట. నీరు, ఆహారం, వ్యర్థ పదార్థాలు డాష్ రకం మృదు కణజాలంలో నిల్వ చేయబడతాయి. ఇది ఇంకో రకం మృదు కణజాలం. నీరు నిల్వ చేస్తుంది, ఆహారాన్ని, అట్లాగే వ్యర్థ పదార్థాలను నిల్వ చేసేది. దాన్ని ఏమంటారు? నిల్వ చేసే కణజాలం, స్టోరేజ్ టిష్యూ అని అంటారు. ఇవి కూడా ఈ మూడు మృదు కణజాలంలోని రకాలన్నమాట. అనాటమీ ఆఫ్ ప్లాంట్స్ గ్రంథాన్ని రచించింది డాష్. ఒక ఆయన రచించారు. ఎవరైనా? నెహేమియా గ్రూ పదహారు వందల ఎనభై రెండులో అనాటమీ ఆఫ్ ప్లాంట్స్ అనే పుస్తకాన్ని రాశారు.
మొక్కలలో ప్రసరణకు ఉపయోగపడే రెండు రకాల కణజాలాలు డాష్. ఇందాక మనం ప్రసరణ కణజాలాల గురించి చెప్పుకున్నాం కదా, అందులో రెండు రకాలు ఉన్నాయి, దారువు మరియు పోషక కణజాలం, జైలం అండ్ ఫ్లోయం. దారువేమో వేర్లు పీల్చుకున్న నీటిని మొక్క అన్ని భాగాలకి రవాణా చేయడానికి ఉపయోగపడుతుంది. పోషక కణజాలం ఆకుల్లో తయారైన ఆహార పదార్థాలని మొక్క దేహంలో అన్ని భాగాలకి అందించడానికి ఉపయోగపడుతుంది. అందుకని ఈ రెండింటిని ప్రసరణ కణజాలాలు అంటారు. దారువు పోషక కణజాలం కలిసి డాష్ ఏర్పరుస్తాయి. ఆ రెండు కలిసి బండిల్స్గా ఏర్పడతాయి. వాటిని నాళికా పుంజాలు, వాస్క్యులర్ బండిల్స్ అని అంటారనమాట. సరే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నైన్త్ క్లాస్ వాళ్ళకి లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా రాబోయే వీడియోల కోసం చూస్తూ ఉండండి. Thank you for watching.